హాయ్ అండి, welcome back to our channel Chinninagu Teluguvlogs. Today video వచ్చేసి పాప అయితే ఈవినింగ్ అయితే స్నాక్ అడిగిందండి. ఇంట్లో ప్రజెంట్ అయితే స్నాక్స్ ఏమీ లేవు, ఇంకా నేను అందుకని మ్యాగీ అయితే చేస్తున్నాను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, బ్లెస్సీ పాప అయితే ఊరు వెళ్ళింది, ఇంకా చిన్న పాప nissy పాప అయితే ఇంట్లోనే ఉంది. తన కోసం అయితే స్నాక్ అయితే చేస్తున్నాను. స్టవ్ మీద గిన్నె పెట్టుకున్నాను మ్యాగీ చేయడానికి. గిన్నెలోకి అయితే వాటర్ వేసుకుని అయితే హీట్ చేసుకోవాలి. ఇలా హీట్ అవుతున్న వాటర్లోకి కొంచెం ఆయిల్ వేసాను. ఇలా ఆయిల్ వేయడం వల్ల మనకు మ్యాగీ అనేది స్టిక్కీగా కాకుండా మనకు పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా మరుగుతున్న వాటర్లోకి అయితే నేను మ్యాగీ అయితే వేస్తున్నాను. మరుగుతున్న వాటర్లోకి అయితే మ్యాగీ వేసుకుని అయితే ఉడికించుకోవాలి. ఆల్రెడీ సగం ఉడికింది మ్యాగీ, కొంచెం లైట్గా ఉడికితే సరిపోతుంది.
మ్యాగీ ఇలా ఉడికితే సరిపోతుంది.
ఇలా ఉడికిన మ్యాగీని అయితే స్ట్రైనర్ సహాయంతో వాటర్ మొత్తం రిమూవ్ చేసుకోవాలి. ఇలా వాటర్ రిమూవ్ చేసుకున్న తర్వాత ఇలా వేడివేడిగా ఉన్న మ్యాగీ మీద కొంచెం చల్లటి వాటర్ వేసుకుంటే మనకి మ్యాగీ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది.
స్టవ్ మీద కళాయి పెట్టుకుని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వాలి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి అయితే మ్యాగీలో ఇచ్చిన మసాలా అయితే డైరెక్ట్గా ఆయిల్లోనే వేసుకోవాలి. నేను మసాలా అయితే ఆయిల్లో వేసుకుంటున్నాను.
అందులోకి ఉడికించుకున్న మ్యాగీ వేసుకున్నాము.
ఉడికించిన మ్యాగీ వేసిన తర్వాత మా మసాలా మొత్తం మ్యాగీ పట్టే విధంగా అయితే వీడియోలో చూపించిన విధంగా అయితే కలుపుకోవాలి. టూ స్పూన్స్తో అయితే నేను మా మసాలా పట్టే విధంగా మ్యాగీకి అయితే కలుపుకుంటున్నాను. మసాలా సరిపోలేదని ఇంకో ప్యాకెట్ ఉంటే మసాలా కట్ చేసుకొని మ్యా మ్యాగీలో అయితే వేసుకుంటున్నాను. మ్యాగీలో మసాలా వేసుకున్న తర్వాత మసాలా మొత్తం మ్యాగీ పట్టే విధంగా అయితే కలుపుకోవాలి.
వేడి వేడిగా యమ్మీ యమ్మీ మ్యాగీ అయితే రెడీ అయింది. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు.
ఇక్కడితో వీడియో అయితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends.